హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి పెళ్లి షాపింగ్ వీడియో అనమాట. అంటే బట్టలు, జ్యువెలరీ ఒకే రోజు అయితే తీసేసుకున్నాము. మామూలుగానే షాపింగ్ అంటే చెప్పనవసరమే లేదు. కాకపోతే ఇప్పుడు పెళ్లి షాపింగ్ కదా, ఇంకా టైం పడుతుంది కాబట్టి పొద్దున్నే 4:30కి అయితే నిద్రలేచి మేమైతే బయలుదేరుతున్నాము. అంటే ఇక్కడ మాకు దగ్గరలో సాలూరు ఉంటుందిలేండి, బట్ అక్కడికైతే వెళ్ళట్లేదు. విజయనగరం అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అలానే మేము ఇద్దరము ఒకే రోజు అయితే కొనుక్కుందాం అనేది అనుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళేమో అటు నుంచి బయలుదేరి వాళ్ళకి వచ్చేస్తున్నారు. మా అక్కయ్య వాళ్ళేమో అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి, అంటే మా అక్కయ్య వాళ్ళ అయింది ఆటో కాబట్టి వాళ్ళు అక్కడ బయలుదేరి నేరుగా ఇక్కడికి వచ్చి మమ్మల్ని అయితే ఎక్కించుకొని ఇంకా నేరుగా విజయనగరం అయితే వెళ్ళిపోవటమే. వాళ్ళు ఎక్కడ తొందరగా వచ్చి మా కోసం వెయిట్ చేస్తారేమో అని చెప్పి మేమే తొందరగా రెడీ అయ్యి వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసాము. 2-3 అవర్స్ రెడీ అయ్యి ఇంకా వాళ్ళు వచ్చే వరకు చూస్తూనే ఉన్నామన్నమాట. వాళ్ళే లేట్గా వచ్చారు. అంటే 10 గంటలలోపు విజయనగరం వెళ్ళిపోతే షాపింగ్ కొంచెం తొందరగా అయ్యిద్దని మేము అనుకున్నాము. కానీ అనుకున్నదంతా జరిగితే ఇంకెందుకు చెప్పండి, అంతా రివర్సే. దూరం కాబట్టి ఇంకా నేనేమో నా దగ్గర ఉన్న ఈ లైట్ వెయిట్ శారీని అయితే ట్రై చేశాను. మీకు తెలిసిందే నాకు ఈ శారీ అంటే చాలా ఇష్టం, పైగా చాలా కంఫర్ట్గా ఉండిద్ది అనమాట. అందుకనే నాకు మాత్రము ఎక్కడికైనా దూరం వెళ్ళాలంటే మాత్రం ముందుగానే రెడీ అయిపోతాను. ఎందుకంటే మన వల్ల ఒకరు వెయిట్ చేయకూడదని అయితే అనుకుంటానమాట. అందుకనే తొందరగా రెడీ అయిపోతాను. కానీ ఈరోజు మాత్రం నేను అయ్యింది కాక పాపం మిగతా వాళ్ళందరినీ కూడా హడావిడి పెట్టించేశాను. అంతా రెడీ అయిపోయిన తర్వాత మా చెల్లెమో హైబ్రో చేస్తాను రాక్క అని పిలిచింది. స్నానం చేసి అంతా రెడీ అయ్యాకంటే ఏం పర్వాలేదు లేక హెయిర్ ఏం పైన పడదులే చిన్నగా చేస్తానంది. సో ఇలా అయితే చేసింది. ఏం పెద్ద మార్పు లేదు కదా, అలానే ఉండిద్దిలేండి. మరి సన్నగా ఉన్నా సరే నాకు నచ్చదు, ఎలానే ఉంటేనే నాకు నచ్చిద్ది. ఇంకా హైబ్రో పెన్సిల్ అలాంటివి ఏమీ పెట్టను కాబట్టి సో కొంచెం ఒత్తుగా ఉంటేనే బాగా కనిపిస్తుంది. అందుకని కింద కిందన మాత్రం కొంచెం ఒక ఈక్వల్ లైన్లో అయితే అలా బ్లేడ్తో చేసిద్ది అనమాట. చాలా బాగుండిద్ది. మా వీధిలోని పండుగలు వచ్చాయంటే మాత్రం చాలామంది చేపించుకుంటారు. నెక్స్ట్ వచ్చి హెయిర్ స్టైల్స్ అంటారు కదా, మంచి మంచి జడలు కూడా వేస్తుంది. అలానే మెహందీ కూడా చాలా బాగా పెడుతుంది. మాలో ఏ ఫంక్షన్ అయినా సరే అసలు బయటికి వెళ్ళమన్నమాట. మా చెల్లె మెహందీ అయితే పెట్టేస్తుంది. ఇంకా దానికి తోడు ముగ్గులు పెట్టడం కానీ వంటలు కూడా బాగానే చేస్తుంది. సో అన్నీ కూడా నేర్చుకుందనమాట. చాలామంది కామెంట్స్లోనే పెళ్ళెప్పుడు సిస్టర్ అని అడుగుతున్నారు కదండి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చెప్పాను మొత్తం, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే ఇప్పుడు చెప్తున్నాను. పెళ్ళి అయితే నెక్స్ట్ మంత్ 6వ తేదీనండి. అంటే 5వ తేదీన భోజనాలు అవన్నీ పెట్టుకొని తంతులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుని 6వ తేదీన అంటే తెల్లవారి 4 గంటలకు పెళ్ళి అనమాట. అంటే తెల్లవారి 4 గంటలకంటే ఇంకా 6వ తేదీ కిందే వచ్చింది కదా.
సో అలా అనమాట. 6వ తేదీన అయితే పెళ్ళి, 2వ తేదీన ముహూర్తప్రాట అనమాట. ఇంకా 6వ తేదీన వచ్చి పెళ్ళండి. 4 రోజులైతే తేడాతో పడింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీ అందరూ కూడా తప్పకుండా రండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే మాత్రం <laughs> తప్పకుండా రండి. ఊరే ఊరు అని అడుగుతున్నారు కదండి, సాలూరు పక్కన గురువునాయుడుపేట అనమాట, పార్వతీపురం జిల్లా అమ్మ వాళ్ళది. సో సాలూరు పక్కన గురువునాయుడుపేట అనే గ్రామం అండి. అక్కడికి వచ్చి అడిగితే ఎవరైనా చెప్తారు. సో మా దగ్గరలో ఎవరైనా ఉన్నా సరే తప్పకుండా పెళ్ళికైతే వచ్చి మా చెల్లిని ఆశీర్వదించండి. మా చెల్లిని చూపించమన్నారు కదా పెళ్లి కూతుర్ని. సో తినే మా చెల్లి. ఒక హాయ్ చెప్పకుండా అలా నిలబడుతుంది. హాయ్ చెప్పు అని అంటేనే నవ్వుతుంది. ఇంకా మా అక్కయ్య వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా బాప్ప తను పక్కన, అంటే ఇక్కడ అత్తయ్య వాళ్ళని బాప్ప అంటారండి, మా మామయ్య వాళ్ళ ఆవిడ. పాపం తను అయితే వచ్చి 2 అవర్స్ నుంచి కూర్చొని ఉందన్నమాట, వీళ్ళు ఎంత తొందరగా వచ్చేస్తారేమో అని. ఇంకా తీరా ఏమో వచ్చిన తర్వాత వీళ్ళేమో లేట్ అయ్యారు. సో మొత్తానికైతే అందరం బయలుదేరిపోయి మా ఇంటి నుంచి అంటే పెళ్లి కూతురు తరపు నుంచి అయితే 8 మంది అయ్యామన్నమాట. తరువాత పెళ్లి కొడుక్కి తరపు వాళ్ళు అయితే 10 మంది అయ్యారు. ఇంకా ఒకే ఆటో అవ్వదు కాబట్టి ఎవరు ఆటో వాళ్ళు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మా అక్కయ్య వాళ్ళ ఆటో ఉంది కాబట్టి సో వాళ్ళేమో అటు నుంచి అలాగ వచ్చేసారంట. అమ్మమ్మ వాళ్ళ ఊరి నుంచి నేరుగా వాళ్ళు అటు నుంచి వెళ్తున్నారు. ఇంకా మమ్మల్ని ఎక్కించి తీసుకెళ్ళడానికి వీళ్ళైతే వచ్చారు. వెళ్ళే ముందు ఇంకా అమ్మవారికి పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందన్నమాట. ఇంకా వెళ్ళే ముందు అంతా మంచి జరగాలని చెప్పి ఇంకా నేను చెల్లి వెళ్ళి దండం పెట్టుకుని అయితే వచ్చాము. ఇంకా మధ్యలోనేమో ఆటో ఆపేసి అక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి అక్కడికి కొంతమంది జనం అయితే మారారు. మా అంటే పెళ్ళికొడుకు వాళ్ళ పిన్ని అలానే వాళ్ళ తమ్ముడు అయితే మా ఆటోలోకి వచ్చేసారు. అలానే మధ్యలో మా మామయ్య కూడా ఎక్కారనమాట. అందరం కూడా ఇంకా సరదాగా మాటలు చెప్పుకుంటూ ఇంకా ఎవరూ టిఫిన్ చేయలేదంట. ఇంకా అందరం కలిసి టిఫిన్లు అయితే చేసేద్దామని చెప్పి ఒక దగ్గర అయితే బండి అయితే ఆపేసి ఇంకా మంచి టిఫిన్ అయితే అందరికీ పెట్టించేసాము. నేనైతే ఇంటికాడే అన్నం తినేసాను. కానీ అందరూ ఏమన్నారంటే షాపింగ్ అంటే బట్టలు కొనడానికి వెళ్ళామంటే బయటకు వచ్చేసరికి ఏ 2 అయ్యిద్ది 3 అయ్యిద్దో తెలియదు కదా, మళ్ళీ అప్పటితో ఆకలితో ఉండలేరు కాబట్టి తిన్నా సరే వచ్చి తినేయండి అయితే అన్నారు. ఇంకా మాట ఎప్పుడు అన్నారు, ఇంకా అందరం కూడా వచ్చి చకా చకా మంచి మంచి టిఫిన్లు అయితే లాగించేసాము. ఇక్కడేమో మేము విజయనగరంలో బాలాజీ క్లాత్ మార్కెట్ ఏదో హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదండి, సో అక్కడికైతే వచ్చాము. ఇంకా రాగానే అందరం కూడా ఏమేమి తీసుకోవాలి అన్నీ కూడా ఒకసారి మాట్లాడుకొని ఇంకా ఒక మంచి షాప్ అయితే చూసుకొని బయలుదేరాము. ఈ బుడ్డడేమో పెళ్ళికొడుకు వాళ్ళ చెల్లెలు కొడుకు అనమాట. అసలు ఎంత క్వైట్గా ఉన్నాడంటే అసలు ఎవరిని కూడా అసలు ఏమి ఇబ్బంది పెట్టలేదనమాట. అలాంటి పిల్లాడినే చూడలేదు నేను, అంత చక్కగా ఆడుకున్నాడు. నిజంగా ఇలాంటి పిల్లలతోటి ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అనిపించింది. ముందైతే వెళ్ళగానే మనకి అంటే ఓ పద్ధతి ఉండిద్ది కదా, పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు వాళ్ళు బట్టలు తీయడం, అలానే పెళ్లి కొడుకేమో మనం బట్టలు తీయడం, ఆ పద్ధతి ఉంది కదా. దాని ప్రకారం ముందు అమ్మాయికి అయితే వాళ్ళు ప్రతానం చీర అయితే సెలెక్ట్ చేశారు. అలానే ప్రతానం చీరతో పాటు మనము కూడా పెళ్లి చీర తీసుకోవాలి కాబట్టి సో ఫస్ట్ అయితే ఈ 2 శారీస్ అయితే ముందు చూసామన్నమాట.
మన ఆడవాళ్ళ సంగతి తెలిసిందే కదా, పెళ్లి బట్టలకి వెళ్ళినా పెళ్లి చూపులకి వెళ్ళినా ఏ ఇద్దరి ఆలోచన ఒకేలా ఉండదు కదండి. అలానే ఇక్కడ కూడా అలా ఒకరికొకరు అభిప్రాయాలతోటి ఎన్ని చీరలు చూసామంటే చివరికి వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఇలా ఎన్ని చీరలు చూసినా మీకు తెలియదమ్మా, అమ్మాయికి కట్టి చూపిస్తాము, అప్పుడు మీకు నచ్చితే తీసుకోండి అని అయితే అన్నారు. మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం కదండి. ఒక 4 చీరలు అయితే తీసి పక్కనైతే పెట్టాము. ఇంకా 4 చీరలేమో మహాలక్ష్మికి, అంటే మహాలక్ష్మి అంటే మా చెల్లండి. మా చెల్లి పేరు చెప్పలేదు కదా, మా చెల్లి పేరు మహాలక్ష్మి. నాకు ఎక్కువగా చెల్లి అని పిలిచేదానికంటే పేరు పెట్టి పిలవడమే బాగా అలవాటు అనమాట. అందుకని ఇక్కడి నుంచి వీడియోలు ఎప్పుడైనా మహాలక్ష్మి అంటే మా చెల్లి అని గుర్తుపెట్టుకోండి. నాకేమో ఈ గ్రీన్ చీర అయితే బాగా నచ్చింది. ఇంకా చాలా చీరలు అన్నీ బాగానే ఉన్నాయి, డబ్బులు కూడా అలానే ఉన్నాయిలేండి, కాస్ట్ కూడా. ఈ బుడ్డోడికేమో అసలు వాళ్ళ అమ్మతో పనే లేదనుకుంటా, చక్కగా ఇప్పటి వరకు షాప్ అంతా తిరిగి లాస్ట్లో వచ్చి పట్టు చీరల మీద ఎక్కి కూర్చుంటాడు. ఇంకా వాళ్ళేమో ఇక్కడే ఉంచేసుకుంటా ఇట్లా చేసావంటే అని అంటేను ఇంకా పక్కకైతే తీసామన్నమాట. వచ్చి ముందు సెల్ ఫోన్ లాక్కొని దాంతో ఆడుకుంటాడు, కానీ ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, అదొకటి బాగుంది. ఇంకా అమ్మాయికి అయితే ఒక్కొక్క చీర అయితే కట్టడం అయితే స్టార్ట్ చేశారు. నేను కూడా ఫస్ట్ టైం ఇలా షాప్లో చీరలు కట్టడం చూడడం అనమాట. వీడియోస్లో చూశానులేండి, కానీ రియల్గా అయితే చూడలేదు. నా పెళ్ళి షాపింగ్ అంటే ఇంకా నలుగురు ఐదుగురు వెళ్ళాము, అంతకు మించి ఎక్కువ మంది కూడా వెళ్ళలేదు. వెళ్ళి సాలూరు అనమాట. సాలూరులోనే షాపింగ్ అంతా అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది నాకు. ఈ చీర అయితే మాత్రము అందరికీ బాగా నచ్చింది. మహాలక్ష్మి కూడా చాలా బాగా సూట్ అయింది. అంటే ఇది అబ్బాయి వాళ్ళు ప్రధానంకి తీసిన చీర అనమాట. మేమేమో వేరేగా మళ్ళీ పెళ్లి చీర తీసాము. కానీ మా చెల్లెమో పెళ్ళికి ఇది కట్టుకుంటాను, ప్రధానంకి అది కట్టుకుంటాను అని అంది. పెళ్ళికి ఎప్పుడు కూడా అంటే కొంచెం గ్రీను అలానే ఎల్లో రెడ్ ఇలా ఈ కలర్స్లో ఉంటే కొంచెం బాగుంటుందని చెప్పి, ఇంకా ఎల్లో కలర్లో బాగుంది కదా అని చెప్పి ఈ శారీని అయితే తీసుకున్నాము. Yellow and pink combination. ఇంకొకటి ఏంటంటే చీరలన్నీ కూడా వర్క్ వచ్చినట్టే తీసుకున్నామండి. ఎందుకంటే ఇప్పుడు టైం లేదు కదా మగ్గం వర్క్ చేపించడానికి. మీ పాటికి షాపింగ్ అయిపోయినట్టు అయితే మగ్గం వర్క్ ఇచ్చుకుందామని అయితే అనుకున్నాము, కానీ కుదరలేదు. అందుకనే అన్నీ కూడా పెళ్లి చీర, ప్రధానం చీర ఇవన్నీ కూడా మేము వర్క్ వచ్చినవే చూసి అయితే తీసేసుకున్నాము. ఇంకేమైనా చీరలు అంటే మేమే మోడల్స్ పెడతాం, కానీ ఈ పెళ్లి చీరలకు వీటికి మగ్గం వర్క్ ఉండాలి, లేదంటే వాళ్ళు ఇచ్చిన వర్క్ అయినా ఉండాలి, అప్పుడే కొంచెం బ్రైట్గా కనిపించిద్ది కదా. అయితే ఇప్పుడు మేము చూపించిన ప్రతిసారి కూడా వర్క్ వచ్చిన శారీస్ ఇవన్నీ పట్టు చీరలు అనమాట. అంటే ప్రధానంకి పెళ్ళికి ఏది బాగుంటుంది అనేది అలా అయితే చూసామన్నమాట. చీరలు మాత్రము అమ్మాయి కట్టిన ప్రతి చీర చాలా బాగుంది, కానీ అన్నీ తీసుకోం కాబట్టి ఒక రెండే తీసుకోవాలి కాబట్టి ఫస్ట్ కట్టిన ఎల్లో కలర్ ఒకటి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ పింక్ అయితే తీసుకోలేదు, బాగుంది కానీ తీసుకోలేదు. నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ ఒకటి అయితే తీసుకున్నాము. ఈ గ్రీన్ ఏమో మేము తీసుకున్నాము, ఎల్లో ఏమో అబ్బాయి తరపు వాళ్ళు అయితే తీసుకున్నారు.
ఈ చీర అయితే మాత్రము ఇంకా బాగుంది. దానికి తోడు దీనికి పళ్ళుకైతే కట్ వర్క్ మాదిరిగా వర్క్ వచ్చిందనమాట. చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే అందరికీ ఆ రెండు చీరలే బాగా నచ్చాయి ఎక్కువగా, అందుకని అవే తీసుకున్నాము. ఇంకా ముహూర్త ప్రాటకేమో ఈ చీర తీసుకున్నాము. లాస్ట్లోనేమో ఈ చీర ఏమో నాకు ట్రై చేస్తారు. నేనేమో అసలు ఈ చీర నాకు నచ్చలేదు వద్దు అంటేనేమో మా అక్కయ్య వాళ్ళేమో ఒకసారి ట్రై చేయబని చెప్పారు. కానీ నాకు అసలు ఈ చీర మాత్రం నచ్చలేదు. ఇందాక చెల్లికి కొంచెం ఎల్లో కలర్లో అదే చూపించాం కదా ఫస్ట్ లాస్ట్ సారీ ముహూర్త ప్రాటకని, సేమ్ ఇలాంటి చీరేనమాట. కొంచెం అది కలర్ డిఫరెంట్ అంతే. చెల్లికి మాత్రం చాలా బాగా కుదిరింది. నాకు ఎందుకో పట్టు చీర మీద ఉందన్నమాట నా మనసంతా కూడా, అందుకే ఈ చీరలు ఏవి కూడా నాకు తీసుకోవాలనిపించలేదు. ట్రై చేశారు కానీ నాకు తర్వాతే నేను తీసుకోలేదు. ఇంక ఇలాంటి చీరలోనే మా పెద్దక్క ఒకటి తీసుకుంది. అలానే చెల్లికి ముహూర్త ప్రాటకు కూడా ఇలాంటి చీరే తీసాము. ఇవన్నీ లైట్ వెయిట్, అంటే లోపల లోలంగా మ్యాచింగ్ వేసుకొని దీనికి తగ్గట్టు బ్లౌజ్ కుట్టుకున్నామంటే చాలా బాగుంటాయి. సింపుల్గా ఉన్నాయి. నాకంటే మా చెల్లికి ఇందాక కట్టినప్పుడు ఈ చీర చాలా బాగుంది. నాకైతే అంతగా ఏం అనిపించలేదు. నా మనసంతా పట్టు చీర మీద ఉందనమాట. ఇప్పటి వరకు నాకు అంటే అలాంటి టైప్లో పట్టు చీరలు లేవు. ఇప్పుడు మా అక్కయ్య చేతిలో ఈ గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇదేనమాట నేను తీసుకున్న పట్టు చీర. అంటే చెల్లికి పెళ్లి చీరలు ఇందాక చూసినప్పుడు కట్టాను చూడండి, అదే టైప్లో, కాకపోతే వర్క్ ఏమీ రాలేదు, ప్లెయిన్ అనమాట. ఇంకా పెళ్ళికి నాకు ఆ చీర బాగా కట్టుకోవాలని ఆశ ఉండిపోయి అదే తీసేసుకున్నాను. ఇంకా వాటికి మ్యాచింగ్ లోలంగాలు అన్నీ కూడా అక్కడే తీసేసుకున్నాము. అయినా ఇంకా చాలా షాపింగ్ ఉందండి. అమ్మాయికి జ్యువెలరీ, గాజులు అన్నీ తీసుకోవాలి. అలానే అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయికి ప్రధానంతో మా సైడు టాయిలెట్ బాక్స్ అంటారనమాట, అంటే రెడీ చేస్తారు కదా అవి. వీళ్ళంతా కూడా అక్కడ మాకు చీరలు అవి చూపించారు కదా వాళ్ళనమాట. చాలా సరదాగా ఉన్నారు. ఇంకా ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ ఉందని తెలిసి వాళ్ళేమో ముందే చెప్పుంటే ఇంకా ఒక 2-3 చీరలు ఎక్స్ట్రా కట్టి చూపించే వాళ్ళం కదా అని అన్నారు. నిజంగా వాళ్ళ ఓపికకి మెచ్చుకోవాలి. వాళ్ళు కడుతుంటే మా అక్కయ్య వాళ్ళు అలా చూస్తున్నారనమాట. షాప్ పేరు అయితే ఇది. ఈ షాప్కి అయితే వెళ్ళాము. కానీ నేను ఇంకోటి ఏంటంటే ఒకే షాప్లో బట్టలు ఏవి తీయకండి, ఒక 2-3 షాపులు అయితే తిరగండి. తిరిగితే మనకు నచ్చినవి ఉంటాయి కదా, సో అంతేనమాట. ఒకే షాప్లో అయితే తీయకండి. వీళ్ళేనండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇంకా మా చెల్లిని చేసుకునే అబ్బాయి అంటే బావేలండి, పెద్ద మామయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. చిన్నప్పటి నుంచి అనుకుంటున్నామని చెప్పాం కదా, తిన్నే. మా చెల్లి అంటుంది, ఈ వీడియో చూసిన తర్వాత మన ఇద్దరం కూడా ఒకరోజు కూర్చొని కామెంట్స్ అన్నీ చదువుకోవాలి బాబా, మన ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉందో రేపు తెలిసిపోయిద్ది అని అంటుంది. మా దానికి అచ్చుతేమో అంటే వాళ్ళ ఆయన పేరు అచ్యుత, అబ్బాయి పేరు. బాగానే వస్తాయి చూడు కావాలంటే అని అంటున్నాడు. ఇంకా అది మీ చేతిలో ఉంది. సో మీరు ఇచ్చే కామెంట్స్ ఆశీర్వాదాలను బట్టి వాళ్ళ కపుల్ ఎలా ఉందనేది చెప్పేయండి. మధ్యాహ్నము భోజనం మాత్రము చాలా బాగుంది, కడుపు నిండా తిన్నాము. ఎందుకంటే బిర్యానీలు అలాంటివి ఏమీ ఇప్పిలేదనమాట. ఓన్లీ అందరం కూడా అన్నమే తిన్నాము, కడుపు నిండా ఫుల్ మీల్స్ అనమాట. ఒక్కొక్కరికి వచ్చి 120 రూపీస్ పడింది. కానీ భోజనం అయితే తిన్నంత తినొచ్చు అనమాట, చాలా బాగుంది. సాయిరామ్ టిఫిన్స్ అనేదో పేరు ఉందనమాట.
ఫుడ్ కానీ వాళ్ళు పెట్టే విధానం కానీ చాలా బాగుంది. అలానే భలే సరదాగా ఉంది. ఇంకా హోటల్ అంతా అదంతా మేమే అలా నిండిపోయామన్నమాట ప్రతి టేబుల్ కాడ. అందరం భోజనం చేసేసి నెక్స్ట్ ఏమో గోల్డ్ కొనడానికి అయితే బయలుదేరాము. గోల్డ్ ఈ విజయనగరం నేను ఎప్పుడు పక్కనే అంటేనే తప్ప ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. గంట స్తంభాన్ని చూడడం ఇదే మొదటిసారి కూడా. ఇక బంగారం కొనడానికి అయితే లలిత జ్యువెలరీకి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే గోల్డ్ తాడైతే చూస్తున్నారు. తాళ్ళు అయితే అంటే అందులో మోడల్స్ ముందే మేము ఒక మోడల్ అనుకుని వచ్చామన్నమాట. ఇంకా దాన్ని బట్టి వాళ్ళు అయితే చూపిస్తున్నారు. మాకు స్టోన్స్ ఏమొద్దు, స్టోన్స్ లేకుండా కావాలని అయితే అడిగారు. ఇంకా మా చెల్లి అయితే ఒక్కొక్కటి ఎంచుకుంటుంది. అన్నీ చూపించిన తర్వాత నేనేమో చూపిస్తాను చూడండి, ఇది మోడల్ అనమాట. సో ఇప్పుడు అందరు కూడా ఇలాంటివి వేసుకుంటున్నారు కాబట్టి చాలా బాగున్నాయి. ఇంకా ఒకసారి వేసుకొని చూస్తే ఎలా ఉండిద్ది, ఎంతవరకు వచ్చింది తాడు అనేది చూడాలని ఇంకా మా అక్కయ్యకి అయితే వేసి చూసాము. చాలా బాగుంది. అలానే శతమానాలు కడతాం కాబట్టి దానికి ఒక పసుపు తాడు కట్టి సో కిందకు వచ్చింది కాబట్టి సరిపోయిద్ది అని అయితే అనుకొని ఆ చైన్ అదే గోల్డ్ తాడు అయితే పక్కన పెట్టి నెక్స్ట్ అబ్బాయికి చైన్ అయితే చూసాము. అంటే మనము తులమున్నర బంగారం, వాళ్ళు తులమున్నర పెడుతున్నారు, మనం తులమున్నర పెడుతున్నాము. ఈ 3 తులాల్లోనే అమ్మాయికి 2 తులాలు తాడైతే తీసేసుకున్నారు. తర్వాత ఏమో అబ్బాయికి వచ్చి ఒక చైన్ అయితే తీసుకున్నారు. తర్వాత వాటికి శతమానాలు అయితే చూశారు. ఇంకా శతమానాలు ఏమో మా అక్కయ్య వాళ్ళు చూస్తున్నారు. మేమేమో మెట్లు పట్టీలు తీసుకుందామని అయితే ఇంకా సిల్వర్ ఉంటుంది కదా అక్కడికైతే వచ్చాము. ముందైతే ఇంకా నేను పెళ్లి కూతురు వాళ్ళ చెల్లి ఇద్దరం కూడా మెట్లు అయితే సెలెక్ట్ చేసాము. సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకా అందరూ వచ్చినప్పుడు పట్టీలు అయితే చూసి పెళ్లి కూతురికి పెట్టాము. అంటే మామూలుగా అయితే మా సైడు మెట్లు పట్టీలు తీసుకున్నప్పుడు పెళ్లి కూతురికి చూపించమన్నమాట. ఒకేసారి పెళ్లిలోనే మేనత్తలు పెడతారు. అందుకనే మా చెల్లిని అయితే కొంచెం దూరం పెట్టి ఇంకా మేమే మెట్లు పట్టీలు, ఇంకా పట్టీలు అయితే నా సైజు కూడా మా చెల్లికి సరిపోతాయి కాబట్టి నేనే పెట్టుకొని అయితే చూశాను. మెట్లేమో 3 జతలు తీసుకున్నాము. స్టార్టింగ్ కాబట్టి ఎక్కువగా చుట్లు లేకుండా ఇలా రింగుల్లా ఉన్నవి తీసుకోవాలన్నారు. అందుకనే రింగుల్లా ఉన్నవి, అలానే పిల్లీలు అంటారు కదా, ఇంకా అవి కూడా అటు రెండు ఇటు రెండు చొప్పున మొత్తం 3 జతలు అయితే తీసుకున్నాము. తర్వాత ఏమో ఇంకా పట్టీలేమో ఒక 2-3 మోడల్స్ చూసాం, ఎక్కువ చూడలేదు ఎందుకంటే అంత టైం కూడా లేదనమాట. అప్పటికే టైం అయితే 4:30 అలా అయిపోయింది. మేమేమో బట్టలు ఆల్మోస్ట్ తీసుకున్నామే కానీ అబ్బాయి తరపు వాళ్ళు బట్టలు ఏమీ తీసుకోలేదు. అమ్మాయికి పెళ్లి చీర ప్రధానం చీర తీసామో లేదో ఇంకా అబ్బాయి వాళ్ళేమో అందరూ కూడా అబ్బాయికి బట్టలు తీయటానికి అయితే వెళ్ళిపోయారు. ఒకలో ఇద్దరు ఉండి అమ్మాయి వాళ్ళు అదే అబ్బాయి తరపు వాళ్ళకి పెట్టుపోతలు ఉంటాయి కదా, వాళ్ళు ఆ చీరలు సెలెక్ట్ చేసి ఉంటే బాగుండేది. కానీ వాళ్ళేమో అందరూ ఒకేసారి వెళ్ళిపోయారనమాట. అందుకని ఇప్పుడు మళ్ళీ వెళ్ళి వాళ్ళు బట్టలు అయితే తీసుకోవాలి. ఈ పట్టీలు అయితే తీసుకున్నాము. మోడల్ అయితే సింపుల్గా బాగుంది, అంత న్యూ మోడల్ అని కాదు కానీ కాలుకి పెట్టుకుంటే నిండుగా ఉందన్నమాట. ఇవి తీసుకున్న తర్వాత ఇంకా అమ్మాయి అబ్బాయి వెండి ఉంగరాలు అయితే తీసుకోవాలన్నారు. అంటే మనమేమో అబ్బాయికి వాళ్ళేమో అమ్మాయికి పెట్టాలంటే ఇంకా వెండి ఉంగరాలు కూడా తీసేసుకున్నాము.
తర్వాత ఇంకా ఈ బిల్ అయిపోయాక శతమానాలు అయితే ఇవన్నమాట. శతమానాలు కూడా తీసేసుకొని మళ్ళీ అదే బాలాజీ క్లాత్ మార్కెట్, అదే బట్టలు ఉన్నాయి కదా, సో అక్కడికైతే వచ్చేసాము బయలుదేరి. ఇక్కడేమో అబ్బాయి తరపు వాళ్ళేమో అందరికీ పెట్టుపోతల చీరలు తీసుకోవాలంటే అబ్బాయి వాళ్ళకి తెలిసిందే కదా, చాలామందికి రిలేటివ్స్ అందరికీ బట్టలు పెడతారు కాబట్టి వాళ్ళకి చీరలు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు. అసలు చీరల కాస్ట్ మామూలుగా లేదు. హోల్సేల్ షాప్స్ అనే తప్ప అసలు ఏమాత్రం తక్కువ లేవన్నమాట. బండిల్ లెక్కన కూడా ఇవ్వట్లేదు. సింగిల్ సింగిల్ పీస్ అయినా సరే కాస్ట్ అదే, బండిల్ లెక్కన అదే కాస్ట్, సింగిల్ పీస్ అయినా అదే కాస్ట్ చెప్తున్నారు. కానీ వీళ్ళైతే మాత్రం మేమైతే ఒకే షాప్లో తీసేసుకున్నాం, కానీ వాళ్ళు మాత్రం 2-3 షాపులు అయితే తిరిగారు. తర్వాత ఇంకా అమ్మాయికి అబ్బాయికి ఫోటోషూట్కి అయితే డ్రెస్సులు కొన్ని అయితే తీసుకున్నాము. అవన్నీ నేను ఒక వీడియోలో అయితే చెప్తానండి. ఇంక జర్నీ అంతా అయ్యి రిటర్న్ అయితే అయ్యాక మధ్యలో అయితే భోజనానికి అయితే ఒక దాబా దగ్గర అయితే ఆగాము. ఎందుకంటే వెళ్ళేసరికి టైము 12 అయిపోవచ్చింది. అప్పటికే టైము 8:30 అయిందనమాట. ఇంకా ఒకేసారి తినేసి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా అక్కడైతే ఆగాము. నేనేమో ఇంకా కూల్ డ్రింక్ తీసుకొని నాకైతే ఆటో దిగ్గానే వామిటింగ్స్ అయిపోయి తలంతా తిప్పేసి అసలు నీరసం వచ్చేసింది అనమాట. ఇంకా అరగలేదేమో అనుకొని మా వాళ్ళేమో ఒకళ్ళు కూల్ డ్రింక్ అయితే థమ్స్అప్ తీసుకొని ఇచ్చారు. ఇంకా అదైతే తాగి కొంచెం సెట్ అయిన తర్వాత ఫుడ్ అయితే తీసుకున్నాను. ఏం షాపింగో కానీ షాపింగే కాదు, గోల్డ్ అయినా సరే పైకి కిందికి ఎక్కి దిగి కాలు పడిపోయాయి అనమాట. ఒక్కొక్కరికి కాలు పట్టేసాయి దెబ్బకి. ఎంత కొన్నా సరే ఇంకా పిల్లలకి బట్టలు తీసుకోలేదు. ఇవన్నీ కూడా సాలూరులో పిల్లలకి బట్టలు, అలానే అమ్మాయికి గాజులు, జ్యువెలరీ అవన్నీ కూడా సాలూరులో తీసుకుందామని అయితే అనుకుని ఇంకొక రోజు సాలూరు వెళ్ళాలన్నమాట. సో ఇదనమాట అండి షాపింగ్. ఇంకా బట్టలన్నీ కూడా నేను ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. ఎందుకంటే బట్టలన్నీ కూడా నేరుగా మా అక్కయ్య వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళిపోయారు. అంటే సున్నాలు వేయలేదు కదా ఇంటికి, అందుకని ఇంకా మన ఇంటికి అయితే తీసుకురాకుండా నేరుగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు అనమాట. పైగా స్టిచ్ చేసేది కూడా అక్కడే కాబట్టి ఇంకా నేను కూడా ఈ 2 రోజులు ఇక్కడ ఉండి సున్నాలు వేసుకుని వెళ్ళిపోవాలి. సో ఇదనమాట అండి. బట్టలన్నీ కూడా నేరుగా మేము ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ దిగిపోయాము. ఇంకా బట్టలు కూడా తీసుకోలేదు. ఇంకా ఆటోతో అలాగా వాళ్ళు బట్టలు తీసుకుని అయితే వెళ్ళిపోయారు. అందుకే వీడియో అయితే తీయలేకపోయాను. కానీ ఇంకో వీడియోలో తీసిన బట్టలు ఎలా కుట్టామనేది ప్రతిదీ చూపిస్తానండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ఇచ్చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.